పెద్దాపురంలో ముప్పై ఏడు రోజుల పాటు జరుగు శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో విజయలక్ష్మి తెలిపారు. పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఆషాఢ మాసాలు పురస్కరించుకుని శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే భక్తులకు అన్ని సౌకర్యాలు కలుగజేశామని, చిన్నపిల్లలకు వేడిపాలు, ధర్మ దర్శనానికి పది రూపాయలు, విఐపి దర్శనం కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. ముప్పై ఏడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పునీతులు కావాలని కోరారు.
జై మరిడమ్మ. శ్రీ మరిడమ్మ అమ్మ- అమ్మవారి దేవస్థానంలోని ఆషాఢ మాస ఉత్సవాలు ఇది ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై ఏడు రోజులు అత్యంత వైభవంగా జరపబడును. ఈ ఆషాఢ మాసంలో దర్శనం నిమిత్తం వచ్చే భక్తుల కోసం చలువ పందుళ్ళు, చంటి పిల్లలకి వేడిపాలు, స్వచ్ఛంద సేవా సంస్థలని ఆ, ఏక ఏకాభిప్రాయం చేసి వారి ద్వారా కూడా ఉచిత ప్రసాదము, ఆ, దద్దోజనం కూడా ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈ ఆషాఢంలో మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భక్తులందరూ వారి మొక్కులు మొక్కుబడులు చెల్లించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భక్తుల కోసం ఆమ్, ఏర్పాటు చేసిన క్యూ లైన్స్, ధర్మదర్శనం పది రూపాయలు, విఐపి దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి భక్తులందరూ వీచేసి అమ్మవారికి దర్శించవలసిందిగా కోరుచున్నాము. అతి ముఖ్యంగా జూలై మ్, అమ్మవారికి కుంభం వేసే టైము ము- మూడు నాలుగు తారీఖుల్లోని వచ్చే భక్తులు ఉమ్, టైమింగ్స్ చూసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. నాలుగో తారీఖున అమ్మవారి దర్శనాలు ఉండవు, ఐదో తారీఖున పునర్దర్శనం ఉంటుంది. కాబట్టి ఐదో తారీఖున వచ్చే వీచేసే భక్తులందరూ ఆ, ముందుగా సంప్రదించి రావాల్సిందిగా కోరుచున్నాము.